చిన్ననాడు నిన్ను నమ్మి నేను వచ్చేసా, సంసారమానే చదరంగంలో నన్ను బంధించేశారు. ఏడడుగులు నీతో నేనేసేసా, ఏడు సముద్రాల అవతల నన్ను విసిరేస్తే ఆ దేవుడు కూడా నేను చేరుకోలేనంటూ విడదీశాడయ్యా. నేను ఏమి చెయ్యను సంసారమానే చదరంగంలో నన్ను చిన్ననాడే బంధించేశారయ్యా నన్ను. నువ్వే నా దేవుడు అని నేను పూజిస్తే ఆ దేవుడే నన్ను విసిరేస్తే ఎక్కడికి? పూజకు రాని పువ్వులాగా విసిరేస్తే ఎలాగయ్య నేను బ్రతికేది మనిషిగా? మనిషిగా బ్రతికున్నప్పుడే చంపేస్తే ఎక్కెక్కి ఏడుస్తున్నా మనసులోనే. ఆ దేవుడికి జాలి లేదు అనుకుంటా, కానీ నా రాతలు బాగలేనప్పుడు ఆ దేవుడేమి చేసునయ్య నాకు? సంసారమానే చదరంగంలో నన్ను బంధించేశారయ్యా నిన్ను నమ్మి నేను. ఏడడుగులు నీతో నేను వేసేసా, ఏడు సముద్రాల.